హాయ్ అండి, welcome back to our channel. మరొక కొత్త రెసిపీ మన ఛానల్లో పల్లీలు నువ్వు పొడి లడ్డు అండి. పల్లీలు అయితే ఒక 2 కప్స్ తీసుకున్నాను, మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. అలాగే నువ్వులు కూడా ఒక 2 కప్స్ తీసుకున్నానండి, చిటపటలాడే వరకు వేపుకోవాలి. ఒక 3 స్పూన్స్ అవిసె గింజలు తీసుకున్నానండి, ఎక్కువగా తీసుకోకండి, ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. ఇవి కూడా వేగాక చల్లారేసుకోవాలండి. చల్లగయ్యాక మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్నాక ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం కూడా వేసి మిక్సీ పట్టుకున్నాక సపరేట్గా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే మిగిలిన పప్పులన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఒక 3 కప్స్ బెల్లం అయితే సరిపోతుంది. 4 కప్స్ పప్పులు కదా, 3 కప్స్ బెల్లం సరిపోతుంది. తర్వాత ఒక 3 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి వేసి పొడి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే చాలా చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచి. పల్లీలు అండ్ నువ్వుల్లో మంచిగా మెగ్నీషియం, కాల్షియం అన్నీ ఉంటాయి కదండి. బోన్స్కి చాలా సపోర్ట్గా ఉంటుంది. మైగ్రేన్ ఉన్న వాళ్ళకి మైగ్రేన్ తగ్గిపోతుంది నువ్వులతోని. పిల్లలకైతే చాలా మంచిదండి, బోన్స్కి హెల్ప్ అవుతుంది నువ్వులు వచ్చేసి. తప్పకుండా ట్రై చేయండి. కామెంట్స్ రూపంలో కామెంట్స్ అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్.